Hi friends, welcome to my channel. Rishi పోలికలతో ఉన్నమరో వ్యక్తిగా శైలేంద్రకు పరిచయమై వసుధారను ద్వేషిస్తున్నట్టుగా శైలేంద్ర దగ్గర నటిస్తూ దేవయాని శైలేంద్రలకు ఊహించని షాక్ ఇవ్వబోతున్న రిషి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక శైలేంద్ర, దేవయాని ఇద్దరూ కూడా ఎండి పదవి త్వరలోనే సొంతం కాబోతుంది. ఎట్టి పరిస్థితిలోని కూడా ఎండి పదవి చేజారే అవకాశమే లేదు. వసుధార వెళ్ళిపోతుంది, రిషి ఎప్పటికీ తిరిగి రాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియదు కానీ దుర్మార్గమైన ఆలోచనలు అయితే చేస్తున్నారని తెలిసి ఎప్పటికీ మీ ఇద్దరిలో మార్పు రాదు, మీ ఇద్దరి వల్ల ఈ కుటుంబమే నాశనం అయిపోయేలా ఉందని చెప్పేసి ఫణీంద్ర అసహించుకుంటాడు. ఇక్కడ చూస్తే వసుధార అలాగే మహీంద్ర ఇద్దరు కూడా రిషి కోసం ఆలోచిస్తూ ఉంటారు. మినిస్టర్ అన్న మాటలు గుర్తుకు చేసుకుంటూ ఎలా అయినా సరే ఇక రిషిని తిరిగి తీసుకురావాలని చెప్పేసి వసుధార అనుకుంటూ ఉంటుంది. రిషి సార్ ఎక్కడున్నారు? అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు సార్? మీరు వచ్చే పరిస్థితిలో లేదా? లేకపోతే ఇక అక్కడే మీరు ఉండిపోయారా? ఈ ప్రేమని మర్చిపోయారా? ఈ రిషిధారల బంధాన్ని వదిలేశారా? రిషి సార్, నన్ను ఎప్పటికీ మీరు మర్చిపోరు. నేనంటే మీకు ప్రాణమని నాకు తెలుసు. కానీ ఎందుకు మీరు మాకు దూరంగా ఉంటున్నారు? రండి సార్, ఎక్కడున్నా నా ఉనికి, నా ప్రేమ మిమ్మల్ని తాకుతుంది అనుకుంటున్నాను సార్ అని చెప్పేసి అనుకుంటూ ఇక వస్తారైతే అలా బాధపడుతూ నిద్రపోతూ ఉంటుంది. ఇక రిషి తన చుట్టూ కనిపిస్తూ ఉంటాడు. రిషి పిలుపు తనకి వినిపిస్తుంది. ఇక ఒక్కసారి ఉలిక్కిపడి రిషి సార్, రిషి సార్ అంటూ గదంతా తిరుగుతూ ఉంటుంది. ఇలాగ రిషి ఎక్కడా కనిపించడు, అది తన భ్రమ మాత్రమే అని చెప్పేసి అనుకుంటూ ఇక అలానే రిషి ఆలోచనలతో రిషి వచ్చినట్టు అనుకుంటూ రిషితో గడిపిన ఆ క్షణాలను గుర్తుకు చేసుకుంటూ నైట్ అంతా గడిపేస్తుంది. ఉదయం ఇక మళ్ళీ కాలేజ్కి బయలుదేరుతుంది. రిషి అక్కడ టీ తాగుతూ వసుధారను పిలిచినట్టు అనిపిస్తుంది. ఇక ఆటో డ్రైవర్గా రిషి వసుధారకి కనిపిస్తాడు. అలా కనిపించడంతో అది కూడా భ్రమే అనుకుని వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఈలోగా వసుధారని రిషి పిలుస్తాడు. అలా పిలవడంతో రిషి సార్ అంటూ వెనక్కి వచ్చి ఇక చాలా సంబరపడిపోతూ ఉంటుంది. హలో మేడం, ఏంటి అలా చూస్తూ సంతోషపడుతున్నారు? నేనెవరో మీకు తెలుసా అని చెప్పేసి రిషి అడుగుతూ ఉంటాడు. సార్, రిషి సార్, నేను మీ వసుధారని అని చెప్పి అంటూ ఉంటుంది. వసుధార? వసుధార అంటే ఎవరు? అయినా నేను రిషి అంటే నా పేరు రిషి కాదు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి వసుధారకి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఆటో ఢీకొనడం వల్ల మీకు సంబంధించిన కొన్ని పేపర్స్ పడిపోయాయని చెప్పి నేను పిలిచాను, అంతేకాని మీకు నాకు ఏంటి సంబంధం, అయినా మీరు నాకెలా తెలుస్తారు అని చెప్పేసి నేను ఈ ఊరికి కొత్తగా వచ్చానని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఒకసారి నిర్ఘాంతురాలైపోతుంది వస్తారా.
గతం గుర్తుకు లేదా, లేకపోతే తను కావాలని ఇలా చేస్తున్నాడా? రిషి సరే కదా, మరి కాదంటున్నాడేంటి అని ఆశ్చర్యంగా చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతుంది. తన ప్రేమని అలాగే గడిచిన క్షణాల్ని తను దూరం అయ్యాడని ఇవన్నీ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. హలో మేడం, నాకు అవన్నీ ఏం తెలియవు, నేనెవరో మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో, నాకు పనుంది, నేను వెళుతున్నాను మేడం అని చెప్పేసి ఇక రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒక్కసారే వస్తారకు ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. అలా ఇక వస్తారా అక్కడి నుంచి గబగబా మహేంద్ర దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా మహేంద్ర దగ్గరికి వెళ్ళి రిషి ఎదురుపడిన విషయం అయితే చెప్తుంది. ఇక మహేంద్రను తీసుకుని వెళ్ళేసరికి అక్కడ రిషి అయితే కనిపించడు. ఆటో వాళ్ళని అందరినీ అడుగుతూ ఉంటుంది. అతను రిషి కాదు, అతను ఈ మధ్య కాలంలోనే ఇక్కడికి వచ్చాడు అని చెప్పేసి ఇక అంటూ ఉంటారు వాళ్ళందరూ కూడా. ఇక ఈలోగా రిషి కనిపించాడని చెప్పేసి అందరూ అనుకోవడం, శైలేంద్రకు విషయం తెలవడం జరుగుతుంది. ఇక శైలేంద్ర రిషిని కలవాలని చెప్పేసి రిషి దగ్గరికి అయితే వెళతాడు. ఎంతమంది వెళ్ళినా తను రిషిని కాదని, అలాగే తన కుటుంబం వేరని, తన కుటుంబం వాళ్ళను కూడా ఇక రిషి చూపిస్తాడు. అలా చూపించి తను అసలు రిషి కాదని ఇక శైలేంద్రను పూర్తిగా నమ్మిస్తాడు. ఏంటి బ్రో, ఏంటి వీళ్ళు, అయినా నన్ను ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు, మీరైనా అర్థం చేసుకోండి సార్, నేను రిషి ఏంటి, నాకంటూ ఒక కుటుంబం కూడా ఉంది, నాకు ఇక భార్య కూడా ఉంది అని చెప్పేసి అనేసరికి, ఏంటి రిషి భార్య కూడా ఉందా అని చెప్పి షాక్ అయిపోతాడు. అవును ఇదిగోండి ఫోటో అని చెప్పేసి రిషి ఫోటో కూడా చూపిస్తాడు. అంటే నువ్వు నిజంగానే రిషివి కావా? అదేంటి సార్ మీరు కూడా అలానే అంటున్నారు, నేను రిషిని కాదు, నేను ఇక నా పేరు అని చెప్పి అంటూ ఉండగానే, అయితే నిజంగానే నువ్వు రిషి కాదా అని చెప్పి పదే పదే అడుగుతూ ఉంటాడు. ఇదంతా కూడా వస్తారా కూడా చూస్తూ షాక్ అయిపోతుంది. రిషిని కాదని పూర్తిగా శైలేంద్రను నమ్మించేస్తాడు. ఇక రిషి రూపంలో ఉన్న మరో వ్యక్తి అని చెప్పి శైలేంద్ర అయితే నమ్ముతాడు. అలా నమ్మిన శైలేంద్ర ఇక రిషిని ఎలాగైనా సరే తీసుకొస్తానన్న వసుధారకు షాక్ ఇవ్వాలని చెప్పేసి రిషిగానే ఇక వసుధారకు దగ్గర అవ్వమంటూ వసుధారకు దగ్గర చేసి ఎలా అయినా ఇక వసుధార నుంచి ఎండి పదవిని రిషి పేరు మీద లాగేసుకుంటే ఇక ఎట్టి పరిస్థితిలోని వసుధార కూడా కాదని అవకాశం ఉండదని చెప్పి రిషిలా యాక్ట్ చేయమని చెప్పేసి ఇక రిషికే డబ్బులిస్తాడు. రిషి కూడా ఎలాగైనా శైలేంద్రదేవి అని నిజ స్వరూపం బయట పెట్టాలని చెప్పి వసుకి శత్రువులా నటిస్తూ వసు దగ్గర ఇక రిషిలా నాటకం ఆడినట్టుగా ఇక నటిస్తూ ఉంటాడు. వసుని అసహించుకుంటున్నట్టుగా ఇక రిషి యాక్టింగ్ చేయడం మొదలు పెడతాడు. ఎండి పదవిని మా అన్నయ్య పేరు మీద ఇచ్చేయాలని చెప్పేసి రిషి గొడవ పెడతాడు. ఇక అలా ఎండి పదవిని మా అన్నయ్య పేరు మీద రాస్తేనే మనిద్దరం సంతోషంగా ఉండగలుగుతామని చెప్పేసి ఇక రిషి అయితే వసుధారని అంటూ ఉంటాడు. వసుధార రిషి మాటని కాదనదు కదా, మీరన్నట్టుగానే ఎండి పదవిని ఇచ్చేస్తానని చెప్పేసి వస్తారా అంటూ ఉంటుంది. అలా ఎండి పదవిని ఇవ్వడానికి వస్తారా సిద్ధపడిపోతుంది. అది కాదమ్మా, రిషి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో అర్థం కావడం లేదు. ఎండి పదవిని వాడి చేతిలో పెట్టడం ఏంటి? ఇంకా కూడా రిషి వాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నాడు. రిషి కళ్ళు తెరిపించాలి. కానీ అది కాదు మావయ్య, ఆయన రిషి సార్ అని ఒప్పుకోవడం లేదు. ఆయన రిషి సార్ కాదంటున్నారు. మరి ఇప్పుడు ఏం చేయమంటారు? మరి ఎండి పదవిని ఇచ్చేస్తానని రిషిగా ఎందుకు నమ్ముతున్నావు? లేదు మావయ్య, ఏదో జరుగుతుంది. అందుకే ఇక రిషి సార్ అని నా మనసు చెప్తుంది. ఆయన ఎందుకో బయటపడడం లేదు. ఆయన ఎందుకు ఇలా నాటకం ఆడుతున్నారో కూడా అర్థం కావడం లేదు. ఆయన అయితే నా రిషి సారే అని చెప్పేసి వస్తారంటూ ఉంటుంది. ఇక ఇలా ఎండి పదవిని ఇవ్వడానికి వస్తారా సిద్ధపడిపోతుంది. ఇక ఈలోగా ఎండి పదవి కోసం సంతకం చేయించుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. అలా నిర్ణయించుకుని ఇక రిషికి కొంత డబ్బిస్తానని, అలాగే ఇక వసుధారకు భర్తగా నటించమని చెప్పడం, అలాగే ఎండి పదవిని సొంతం చేసుకోవడం కోసం వసుధార దగ్గర రిషిని అడ్డు పెట్టుకోవడం జరుగుతుంది. ఇక ఈలోగా ఏంటి బ్రో, ఇప్పుడు ఇక ఎండి పదవి నాది అయిపోయినట్టేగా? నీదైపోయింది సార్, కానీ ఎండి పదవి కోసం ఎందుకు అంతగా మీరు పోరాడుతున్నారు? మరి ఎంతకు ముందే ఎండి పదవిని ఎందుకు చేజిక్కించుకోలేదు? మీ తమ్ముడు ఎలాగో ఇక్కడ లేనే లేడు కదా. నా తమ్ముడు లేకపోతేనో, నా తమ్ముడు వెళుతూ వెళుతూ తన భార్యని కూర్చోబెట్టాడు. నా తమ్ముడు ఇక ఎండి పదవితో ఎంత బాగా చేసేవాడని, నా తమ్ముడిని మించి ఇంక ఇక్కడ ఎవరు ఎండి పదవి చేయలేరని చెప్పేసి ఎవరూ కూడా నీకు ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఎండి పదవి కోసం నా పిన్నిని చంపేశాను, నా తమ్ముడి మీద అటాక్ చేయించాను, ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయించాను. ఇక మా అమ్మ చిన్నప్పటి నుంచి వాడి మనసులో విషయాన్ని నాటుతూనే ఉంది. ఆ తల్లి కొడుకులను విడదీసింది. ఎన్నో ప్లాన్లు చేసినా ఎండి పదవి మాకు దక్కలేదని చెప్పి ఇక అసలు నిజాన్ని మొత్తం శైలేంద్ర తన నోటి వెంటే నిజాన్ని బయట పెట్టేస్తాడు రిషి ముందు. ఒక్కసారే రిషి చెంప పగలగొడతాడు. చి దుర్మార్గుడా, సొంత అన్నయ్యవై ఉండి ఇంత మోసం చేస్తావా అని చెప్పేసి తను అసలు రిషినని, అలాగే మీ గుట్టు తెలుసుకోవడానికి ఇలా వచ్చానని చెప్పేసి షాక్ అయితే ఇస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. రిషి ఎంట్రీ జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.